Cinema ఇండస్ట్రీలో విజయాలు సాధించాలి, సెలబ్రిటీలు అవ్వాలి, స్టార్స్ అవ్వాలి అనుకుని వచ్చేవారు చాలామంది ఉంటారు. మొదట ఆఫర్ కోసం ఎన్నో కష్టాలు పడాల్సి ఉంటుంది. ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికి మొదట ఆఫర్ పెద్దగా కష్టపడకుండానే వచ్చేస్తుంది. బ్యాక్గ్రౌండ్ లేని వారు మాత్రం ఆఫర్ల కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది. ప్రతిభ చూపించి ఆఫర్స్ తెచ్చుకున్నా అది హిట్ కాకుంటే రెండో ఆఫర్ విషయంలో అనుమానమే. heroines విషయంలో ఇదే ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఎంతోమంది ముద్దుగుమ్మలు హీరోయిన్స్గా పరిచయం అవుతూ ఉంటారు. కానీ కొందరు మాత్రమే ఎప్పుడూ కనిపిస్తూ ఉంటారు. ఒకటి రెండు సినిమాల్లో నటించి కనుమరుగైన వారు చాలామంది ఉన్నారు. హిట్ పడితేనే ఇండస్ట్రీలో కొనసాగుతూ ఉంటారు. అయితే కొందరు ముద్దుగుమ్మలు మాత్రం పెద్దగా హిట్స్ లేకపోయినా వరుసగా Cinema ఆఫర్లు రాకున్నా కూడా చాలా కాలంగా ఇండస్ట్రీలో కొనసాగుతూనే ఉన్నారు. ఫ్లాప్స్ పడ్డా కూడా మళ్ళీ మళ్ళీ ఆఫర్లు దక్కించుకుంటున్న ముద్దుగుమ్మలు కొందరున్నారు. వారిలో మెయిన్గా మీనాక్షి చౌదరి, krithi Shetty, Ritu Varma, Nabha Natesh, Sakshi Vaidya, Malavika Nair మరికొందరు ఉన్నారు. వీరు భారీ విజయాల్లో భాగస్వామ్యం అవ్వలేకపోయినా కూడా అదృష్టం కొద్దీ ఆఫర్లు దక్కించుకుంటూ కెరియర్లో ముందుకు సాగుతున్నారు. ఉప్పెనతో కెరియర్ను ప్రారంభించిన కృతికా శెట్టి వరుసగా పరాజయాలను మూటకట్టుకుంది. అయినా కూడా తెలుగులో యంగ్ హీరోలతో నటించే అవకాశం దక్కించుకుంటూనే ఉంది. ప్రస్తుతం శర్వాకి జోడీగా ఓ Cinema నటిస్తోంది. మీనాక్షి చౌదరి గుంటూరు కారం సినిమాపై చాలా ఆశలు పెట్టుకుంది. అంతకుముందు చేసిన సినిమాలతో పాటు గుంటూరు కారం కూడా తీవ్రంగా నిరాశపరిచింది. అయినా కూడా లక్కీగా ఈ అమ్మడికి ఆఫర్లు వస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం తెలుగుతో పాటు తమిళంలో ఈ అమ్మడు పలు సినిమాలు చేస్తోంది. సాక్షి వైద్యం తెలుగులో అఖిల్ మరియు వరుణ్లకు జోడీగా నటించింది. ఈ రెండు సినిమాలు కూడా నిరాశపరిచాయి. అయినా కూడా తాజాగా పవన్ సినిమాలో ఈ అమ్మడు ఎంపికైందని, మరో తెలుగు సినిమాలో కూడా ఈమెకు ఛాన్స్ దక్కిందని వార్తలు వస్తున్నాయి. నభా నటేష్ మరియు మాలవిక నాయర్లు కూడా సక్సెస్లు కొట్టి చాలా కాలమైంది. అయినా కూడా ఆఫర్లు వస్తూనే ఉన్నాయి. రితు వర్మకి తెలుగులో లేదా ఇతర భాషల్లో క్రమం తప్పకుండా ఆఫర్లు వస్తూనే ఉన్నాయి. వీరి లక్ ఇలా ఉంటే కొందరు మాత్రం ఒక ఫ్లాప్తోనే కంటికి కనిపించకుండా కనుమరుగవుతున్నారు. ఫ్లాప్స్ పడ్డా కూడా మళ్ళీ మళ్ళీ నటించే అవకాశాలు వస్తున్నాయి అంటే వారు ఎంపిక చేసుకున్నటువంటి పాత్రలు కూడా ఒక కారణం అయి ఉండవచ్చు అనేది కొందరి అభిప్రాయం. మొత్తానికి ఈ ముద్దుగుమ్మలు భలే లక్కీ అని అనకుండా మాత్రం ఉండలేము. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.